నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గత సంవత్సరం మనం చూసుకుంటే కువైట్లో ఫిలిపిన్ మహిళ జులేబీ రనారానా ఆమె మరణించిన తర్వాత కువైట్కు ఫిలిపిన్ దేశం తమ యొక్క గృహ కార్మికులను పంపించడం నిషేధించింది. ఆ తర్వాత కువైట్ మరియు ఫిలిపిన్ అధికారుల మధ్య ఎన్ని చర్చలు జరిగినా సరే అన్ని విఫలమైపోయాయి. మా యొక్క గృహ కార్మికులు, మా యొక్క ప్రజల క్షేమం కోసం కువైట్ ప్రభుత్వం హామీ ఇవ్వాలని చెప్పేసి ఫిలిపిన్ అధికారులు అడగడంతో ఇప్పటి వరకు కూడా జరిగిన చర్చలు విఫలమవడం జరిగింది. తాజాగా కువైట్లో గృహ కార్మికుల రిక్రూట్మెంట్ కార్యాలయ యజమానులు కువైట్ యూనియన్ కువైట్ ప్రధానమంత్రి doctor Sheikh Mohammed Sabah Al Salem Al Sabah గారికి అత్యవసర విజ్ఞప్తిని చేయడం జరిగింది. దీని కారణంగా నష్టపోయిన కార్యాలయ యజమానులు ఎవరైతే ఉన్నారో కువైట్ ప్రధానమంత్రి గారిని కోరడం జరిగింది. ఫిలిపిన్ గృహ కార్మికులను కువైట్కు తిరిగి రావాలని చెప్పి, ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి గృహ కార్మికుల యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క యూనియన్ తరపున కువైట్ ప్రధానమంత్రి గారిని కోరడం జరిగింది. ఫిలిపిన్ కార్మికులు కువైట్కు రాకపోవడంతో మేము చాలా నష్టపోతూ ఉన్నామని చెప్పి భారతదేశం నుంచి, శ్రీలంక నుంచి వస్తూ ఉన్నా సరే అందులో భారతదేశానికి సంబంధించి మనం చూసుకుంటే ఆఫీసుల ద్వారా కువైట్కు వచ్చే వారి సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. చాలా మంది డైరెక్ట్గా కువైటీతో మాట్లాడి వీసాలు తీసుకుంటూ ఉంటారు. కానీ ఎక్కువ మంది ఫిలిపిన్ కార్మికులు మనం చూసుకుంటే ఆఫీసుల ద్వారా కువైట్లోకి వస్తారు కాబట్టి మేము నష్టపోతూ ఉన్నాము. వాళ్ళ పైన ఉన్న నిషేధం ఎత్తివేసి అలాగే మరొకసారి సమావేశం నిర్వహించి ఈ యొక్క సమస్యకు పరిష్కారం చూపించాలని చెప్పి ప్రధానమంత్రి గారిని కోరడం జరిగింది. మరి కువైట్ ప్రధానమంత్రి గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.